రామాయణం బడ్జెట్ అవతార్ మించి ఉంటుందన్నమాట. భారతీయులు ఎంతగానో అభిమానించే ఇతిహాసం రామాయణం. ఇంతవరకు ఎంతోమంది తెలుగు, తమిళ, హిందీ భాషలో రామాయణం తెరకెక్కించారు. ప్రేక్షకుల అభిమానాన్ని కూడా పొందారు. ఇప్పుడు మరోసారి దర్శకుడు నితీష్ తివారీ అంతకు మించి అన్న రీతిలో భారీ స్థాయిలో రెండు భాగాలుగా రామాయణాన్ని తెరకెక్కిస్తున్నమాట. ప్రకటించిన రోజు నుంచి అందరి దృష్టిని ఆకర్షించి ఈ సినిమా ప్రపంచ ప్రేక్షకులను అద్భుతంగా అనుభూతి కలిగించాలని, నిర్మాణ పరంగా రాజీ పడకూడదని నిర్మాత నమిత్ మల్హోత్రా తపన అన్నమాట. రామాయణ మొదటి భాగానికి తొమ్మిది వందల కోట్లని, రెండు భాగాలు కలిపి పదహారు వందల కోట్లు అవుతాయని ప్రచారం జరిగింది. అయితే తమ సినిమా బడ్జెట్ అంతకు మించి అంటూ అసలు బడ్జెట్ నాలుగు వేల కోట్ల రూపాయలని అధికారికంగా వెల్లడించి అందరినీ ఆశ్చర్యపరిచారు. భారతీయ సినిమా సినిమా కనీవిని ఎరుగని భారీ బడ్జెట్ ఇదనమాట. అంటే ఇది తొమ్మిది వందల ఫస్ట్ భాగాన్ని తొమ్మిది వందల కోట్లు, సెకండ్ భాగాన్ని పదహారు వందల కోట్లు అని చెప్పినా సరే నిర్మాణ పరంగా రాజీ పడకూడదని నమిత్ మల్హోత్రా తపన అనమాట. అందుకనే ఇతను నాలుగు వేల కోట్లు రూపాయలు అవుతాయని అధికారికంగా వెల్లడించి అందరినీ ఆశ్చర్యపరిచారన్నమాట. భారతీయ సినిమా సినిమా కనీవిని రీతిలో భారీ బడ్జెట్ ఇదనమాట. భారత ఇతిహాస గ్రంథం రామాయణానికి దృశ్యరూపం ఇవ్వాలని ఈ ప్రయాణం ఐదారేళ్ల క్రితమే మొదలైంది. రామాయణం తీయాలనుకున్నప్పుడు దీని బడ్జెట్ విని అందరూ నన్ను పిచ్చోడు అనుకున్నారండి. ఎందుకంటే ఈ రెండు సిని రెండు భాగాల బడ్జెట్ చిత్రీకరణ పూర్తయ్యే సమయానికి ఐదు వందల మిలియన్ డాలర్ల నాలుగు వేల కోట్లు దాటకపోతుందని, ప్రపంచంలో అతి గొప్ప కథను అందరికీ అందించడానికి చేస్తున్న ప్రయత్నం ఇదని, ప్రపంచమంతా చూడాల్సిన ఒక పెద్ద చిత్రాన్ని హాలీవుడ్ చిత్రాలకు వెచ్చించే దానికంటే తక్కువ ఖర్చుతో తీస్తామన్న భావన నాకుందని చెప్పుకొని వచ్చారు. పలు హాలీవుడ్ నిర్మాణాల చిత్రాల కంటే ఇది ఎక్కువ బడ్జెట్. ఇప్పుడు ఈ బడ్జెట్ గురించి విన్నవారంటే వామ్మో భారతీయ సినిమాకి ఇంత బడ్జెట్ అని నోరు పెడుతున్నారు. ఇప్పటివరకు హాలీవుడ్ హాలీవుడ్ చిత్రాలని వేల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి చేస్తున్నారు చేస్తున్నారు అవతార్ సినిమా బడ్జెట్ రెండు వందల ముప్పై ఏడు మిలియన్ డాలర్లు అంటే దాదాపు రెండు వేల కోట్లు. అవెంజర్స్ తొలి రెండు భాగాలకు అయిన ఖర్చు రెండు వేల ఐదు వందల కోట్లు, మూడు వందల మిలియన్ డాలర్లు. మూడు నాలుగు భాగాలు కలిపి మొత్తంగా ఏడు వేల మిలియన్ డాలర్లు అంటే ఆరు వేల కోట్లు ఖర్చు అయింది. ఇక హబిట్ ట్రై ట్రయాలజీ బడ్జెట్ ఆరు వందల ముప్పై రెండు మిలియన్ డాలర్లు అంటే దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్లు. ప్రస్తుతానికి Avengers three four Hobbit trilogy చిత్రాలు మాత్రమే రామాయణం కంటే ఎక్కువ ఖర్చుతో నిర్మితమయ్యాయి అనమాట. ఈ మూడు చిత్రాల కంటే ఎక్కువ ఖర్చు అనమాట. ఇప్పటి వరకు దేశంలో భారీ బడ్జెట్ తెరకెక్కిన చిత్రాలు ఏంటంటే కల్కి ఆరు వందల కోట్లు, ఆదిపురుష్ ఐదు వందల యాభై కోట్లు, త్రిబుల్ ఆర్ ఐదు వందల కోట్లు. అయితే వీరన్నీ కలిపి బడ్జెట్ కన్నా రామాయణంలో ఒక భాగానికి అయ్యే ఖర్చు ఎక్కువ. రెండు భాగాలు తెరకెక్కిన బాహుబలికి నాలుగు వందల ముప్పై రెండు కోట్లే బడ్జెట్. రామాయణం కంటే పది రెట్లు తక్కువగా ఉండడం గమనార్హం. కాగా ఈ చిత్రంలో రామునిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి, రావణుగా యష్ నటించనున్నారు అనమాట. సీతగా సాయి పల్లవి, రణబీర్గా రాముడిగా అనమాట, రావణాసురుడిగా యష్ నటిస్తారనమాట.
ఇది రామాయణం నిర్మించాలనుకుంటున్నాను. నాలుగు వేల కోట్ల బడ్జెట్ అవుతుంది. అవతార్ మించి బడ్జెట్ అనమాట ఇది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.